ఆడ జన్మం ఎత్తడం నాకు నచ్చలేదు.
ఆడజన్మం ఎత్తుడు నీకు నచ్చలే.
ఆ బ్రహ్మదేవుని మీద నాకు కోపం అంటే కోపం.
అయితే ఆ బ్రహ్మదేవుడు మిమ్మల్ని ఆడవాళ్ళని పుట్టించడము తప్పు అంటావు.
మగవానిగా పుట్టిస్తేనే సుఖము.
మరి మార్చుకోరాదమ్మా. మరి నువ్వు ఏమో మొగనివిగా, నీ నీ భర్తనేమో ఆడదాని చేయి, ఆడదాని ఆడదాని.
అట్లా కాదే, వృషభంబు రీతిగా వృషభంబు రీతిగా యూర్మి స్థలములో పుట్టింపగా చేసే కోని బ్రహ్మ. పుట్టించినందుకు పుట్టింట నుంచక పరుల పాలు చేసెనే పాపి బ్రహ్మ. అటులైన హర్షంబు ఘటించునోనని నా అత్తమామల పోరు అధికమాయే. ఓ చెలి, అత్తమామల పోరు అధికమాయే.
ఆహా ఆహా
మొదలు నా మగని నా భ్రమలోన ముంచి వేసి తదుపరి వారి తమాష చూపించగలను. చెలియా చెలియా ఓ చెలి,
అమ్మా ఏమంటివి ఏమంటివి అమ్మా?
చూసావా?
చెప్పండి అమ్మా, ఇప్పుడు స్పష్టంగా చెప్పు వింటా ఇక.
ఆడ జన్మ ఆడ జన్మము ఎందుకు పుట్టించాడు దేవుడు?
అవు ఎందుకు పుట్టి
పుట్టించాడు సరే, పుట్టింటనే ఉంచక మగవాడు పుడతాడు. మగవాడు పుట్టి అత్తవారింటికి పోతాడా, లేకపోతే ఒకరిని చేసుకొని పోతాడా?
పాత ఇంటికి పంపించాలి రేపు పెళ్లి చేసి.
పుట్టిన కానుండి ఇంటికన్నా పడి సస్తుడు.
అవును కదా.
ఆడపిల్లగా పుట్టాలి, ఒక ఇంటిలో పుట్టి మరొక ఇంటికి మెట్టినింటికి వెళ్ళి ఇక్కడనేమో అమ్మ నాన్న చెప్పినట్టు వినాలి.
వావ్ ఈనాలి వినాలి,
పుట్టగానే తల్లిదండ్రి ఆజ్ఞలో ఉండాలి.
ఉండాలి.
పెరుగుతూ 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 ఆచార్యుల ఆజ్ఞలో ఉండాలి.
వావ్ గురువుల ఆజ్ఞలు.
ఆ తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత అత్తమామల ఆజ్ఞలో ఉండాలి.
వావ్
ఆ అత్తమామల తర్వాత భర్త యాజ్ఞలో ఉండాలి. ఆ భర్త యాజ్ఞ తర్వాత కొడుకుల కంటే ఆ కొడుకుల యాజ్ఞలో ఉండాలి.
అవును.
కొడుకుల కన్న తర్వాత కొడుకుల యాజ్ఞలో ఉన్న తర్వాత మనమలు మనవరాళ్ళ యాజ్ఞలో ఉండాలి. ఆఖరికి కుక్క సావు చావాలి. ఇక అధికారం ఎప్పుడు వస్తుంది? ఈ ఆడదానికి అధికారం ఎప్పుడు వస్తుంది?
అవు
అమ్మగారి ఇంటిలో ఉంచక అత్తవారింటికి ఇచ్చాడు ఆ పాపి బ్రహ్మ. బ్రహ్మ నాశనం అయిపోను, ఆ బ్రహ్మ పాడైపోను.
ఆ పుట్టించిన బ్రహ్మ నా కానొస్తే కాల్చి బూడిద చేస్తా.
ఆ బ్రహ్మదేవుడు నీకు అవు పడితే అలా చేస్తావా?
అదేను కాక ఏదో పెళ్లి చేసుకొని అత్తవారింటికి వెళ్ళాము సరే, ఆ అత్తమామలు కన్న తల్లిదండ్రులాగా చూసుకుంటారా?
అవు చూసుకోరు.
అత్తమామల పోరు.
ఏమంటారు మరి లేవంగానే?
తెల్లవారు లేవగానే అత్త ఏమొస్తుందంటే, అమ్మాయి ఎందుకే చూస్తున్నావు ఎందుకే?
చెప్పండి అమ్మా. ఏ కాదమ్మా, అట్లా నడుస్తున్నా.
అయితే అత్త లేవగానే అత్తమ్మ ఏమంటది, అమ్మా జకాబాయి లేమ్మా, ఆ రేఖలు వారింది లే తల్లి అనని బ్రతిమలాడు చెప్పరు.
లే
ఏమేమే
ఇట్లా కాలుతోట ఏమేమి అంటారా?
పడుకుని ఏదో నిద్రలో ఉంటే వచ్చి పడుకొని పడుకున్నదంతా అన్ని పొరక తీసుకొచ్చి ముందటేసి పో ఆకిలికి పో అంటే పోవాలి, ఆకిలి వస్తూనే ఉండాలి, కల్లాపు చల్లాలి, కల్లాపు చల్లగానే ఏయ్ ఆ బస్సులకు గడ్డైపో, పాలు పెట్టుపో,
అని ఆకి ఊకాలి. ఆ దున్నపోతుల పాలు పిండుకో, దున్నపోతుల పాలు పిండాలి.
ఏయ్ బర్లు మాకు దొడ్డడు ఆవులు దొడ్డడు బర్లు అవి నాశనం అయిపోను పాడైపోను.
ఓ అమ్మ చూసా అమ్మ, ఈ అమ్మకు ఎంత బాధ ఉందో అత్త మామలతోటి మంచిగా చెప్తుంది అమ్మ, వినురి.
అయితే తెల్లవారు లేవగానే ఆకిలు కాలి, కళ్ళపు చల్లాలి, అలకాలి, ముగ్గులు వేయాలి, గిన్నెలు తీసుకొచ్చి బాసనలు వేసి బాసనలు తోమాలి, మళ్ళీ తీసుకుపోయి ఇంట్లో పెట్టాలి, తీసుకొచ్చి మళ్ళీ అన్నం తీసుకొచ్చి బియ్యం పోసుకొచ్చి అన్నం వండి కూరండి, బాసనలు బాసనలు తీసుకురావాలి, తోమాలి, కడగాలి, ఇంట్లో పెట్టాలి, మళ్ళీ అన్నం తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టాలి, కూర చేయాలి.
ఆహా బాసన్లా
ఆ కూర ఏదో ఉప్పు తక్కువ ఉప్పు కారము తక్కువ అయితే మళ్ళీ వాళ్ళతో తిట్ల పడాలి.
ఏమంటారు అప్పుడు? కారం ఉప్పు తక్కువ అయితే
ఇటు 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 తిని ఏదో ఉన్నదో లేదో వండింది తిందామని అనుకోరు.
అంటే తట్టుకపోరు.
ఈ ఈ మొగలు నాశనం కాను,
మరి మీ ఆడవాళ్ళు నాశనం అయిపోతుంది మరి ఆ మొగలంటే.
ఈ మొగళ్ళందరూ చచ్చి మేము ఆడళ్ళు బతుకుమా
అయితే మేము ఓ అమ్మ, అయితే మేము మొగలు చచ్చిపోవాలి, మీరు ఆడవాళ్ళు పడతారా? ఎంత పోతారో చూస్తాం, ఎంత పోతారో చెప్పి.
పోచలి ఏమి పాపపు జన్మము. ఆడి జన్మ పెట్టుని మానేసెను. భూమి లోపల పాపం జన్మ, ఆడ జన్మ పాపం జన్మ.
పాప జన్మం అవు
అత్తమామల యాజ్ఞలో ఉండాలి.
ఉండాలి.
ఉండాలంటే నా మతి ఓర్వదు.
మరి అమ్మ రోజు ఆ సీరియల్ చూస్తున్నా, సీరియల్ సీరియల్ అత్త కూడా ఏమో సీరియల్ వస్తుందిగా.
నాకేమరకనే నేను సీరియల్ ఓ సీరియల్ చూసి అంత తీరువాట ఉన్నది నాకు.
అసలు నువ్వు చూస్తున్నావా మా సంతానం? అసలు ఆ సీరియల్ కూడా చూస్తున్నావా నువ్వు?
ఇక్కడ చూడే నా అవతారం చూడే, నా చీర చూడు, నా వెంట్రుకలు చూడు.
అసలు మొత్తం మారిపోయింది అసలే మారిగాను. అప్పుడు ముద్దుకుంటే మొత్తం బొత్త గీడ్చుకోపోయినావు అమ్మ నువ్వు మొత్తం.
అమ్మ
ఎంతమంది అమ్మా ఓ అమ్మ నీకు పుత్ర శాంతం కొడుకులు బిడ్డలు కోడి సంపాదన అసలు ఎందుకమ్మా ఓ అమ్మ నీకు నీకు గర్భసంచి లేదా అమ్మా?
ఆ అదృష్టం కూడా ఉందా నాకు ఇంకా? ఆ అదృష్టం. అమ్మ తెల్లవారు లేవగానే చెప్పేది నువ్వు
గర్భసంచి లేదా? గర్భసంచి
చెప్పేది తెల్లారు లేవగానే ఏదో నా భర్తతోటి ప్రేమగా నాలుగు ముచ్చట్లు మాట్లాడదాం, నా భర్త హితంగా తినబెట్టుకుంటా తాగబెట్టుకుంటా ప్రేమగా ఉంటారనుకుంటే నా ఇంట్లో ఒకటే తెల్లవారు లేవంగానే బాయి జకాబాయి అని అనడము, తెల్లవారు లేస్తే ఊదిబత్తీల పొగ, ఆ దీపత్తుల పొగ, సుట్ట దాక్కుంటా ఆ మూల కొంచుడు ఈ మూల కొంచుడు, కడగలేక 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 యాస్ట్ వస్తుంది, వెళ్తుంది, అలుకుతుంది, ముగ్గేస్తుంది, ఇంటితోటి ఇంటి పని చేస్తుందని చెప్పి అయ్యో నా భార్య ఇటు రావే కూర్చుని రావే అని ప్రేమగా పలకరిస్తారు అనుకుంటున్నావా?
ఆహా ఆనే ఊతుడు ఆనే తినుడు. ఆహా అనడా అసలే
పోతాడు సర్ర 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 వచ్చి వాళ్ళ అమ్మకాడికి పోయి వాళ్ళ నాన్నకాడికి వెళ్ళి ఇట్లా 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 మొక్కి
వెళ్ళి అంటే అలా పాదాలు మొక్కుతాడా?
మొక్కి మళ్ళా అదేదో పట్టుకున్నాడు పంచాంగాలు కట్ట పట్టుకొని ఇక పోతూనే ఉంటాడు.
ఆహా
మరి భార్య తిన్నదా పన్నదా మంచిగున్నదా లేదా అని ఒక్కసారి కూడా నన్ను మందులేదే.
అడగడా? వాసిని పాడుగాను గిట్ల చేస్తారు అమ్మా నీ ఇంటి సంసారమో గిట్లున్నది.
నేను ఎంత చేసి నేను ఉంటే ఆడవారు లేని సంసారము ఎడిది మగవారి సంసారము సంసారము ఎడిది మగవారి ఆడవారే జగము అది మూలముగాంచే ఆడవారు లేని
ఆహా అమ్మా ఈ ఆడవారు లేనిది ఎక్కడ లేదా ఈ లోకము? అసలు అసలు అంత కోపము వస్తుంది అమ్మా లోపలికి వెళ్ళి ఇంత కోపం ఎడ దాపెట్టుకున్నావు అమ్మా ఇన్ని ఏండ్లు? అసలు
ఆడవారు లేకుంటే ఈ మొగళ్ళకు పెత్తనం ఉంటుందా? ఇగో మొగళ్ళకు పెత్తనం ఉంటుందా?
ఓ ఉంటది, ఓ పుల్లు.
ఆడవారు అన్ని తీర్లు వండి పెడితే మొగళ్ళు ఎందుకు తెల్లవారు లేస్తారు, ఓ పొద్దెక్కిందాక వంటారు. పొద్దెక్కిందాక వండుకొని లే లేచి ఏమే
పొద్దుగా వండుకొని ఏమే ఏమే లేచినవా?
అగో అట్లా అంటారు. అట్లా అని గా బ్రష్ ఆడుందే ఏదో ఆయన తాత మళ్ళీ సంపాదించిన పెట్టినట్టు, గా బ్రష్ ఎక్కడుంది లేచి అవ్వ బ్రష్ తెచ్చుకునేటట్టు కూడా లేదు.
అసలు
అదేం కష్టం వచ్చిందో ఆ బ్రష్ తీసుకొచ్చి బ్రష్ తీసుకొచ్చినప్పుడు పేస్ట్ ఇచ్చుడు తెలియదా?
తెలియదు, తగ్గేదేలే.
అంటే ఆ పేస్ట్ తీసుకొచ్చి ముఖాన కొడితే దాంట్లో పెట్టుకొని ఇట్టా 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 తోమి, ఏయ్ ఏమే ఏందయ్యా
అప్పుడు పాండరేసి ఏయ్ అయ్యా చెప్పండి అయ్యా.
నీళ్ళు పెట్టినవా?
పెట్టినాం.
నీళ్ళు పెట్టినవా?
నీళ్ళు అవుతారు.
జాగ్రత్తలు నీళ్ళు పెట్టినవా? పెట్టినయ్యా. మరి టవల్ ఎవలేయాలి?
అబ్బో
నేను స్నానం చేసి తోడుచుకుంటాను, టవల్ ఎవలేయాలి ఇంకా అని ఇలా పని మీద పని, పని మీద పని, పని మీద పని. ఆయన స్నానం చేసి రుద్దుకొని రుద్దుకొని వచ్చి మళ్ళీ ఆయనకు పొడి బట్టలు ఇవ్వాలి, ఆయనకు పోతందుకు ఇస్త్రీ కొట్టి పెట్టాలి. ఆయన ఎక్కడ పోతారుగా మావులకు, మావులకు పోతారుగా.
డూడికి డూడికి పోతుడు. మామూలు మామూలు
తెల్ల ఆడవాళ్ళంటే భూదేవితో సమానం.
ఆడు అవు ఆడిది
ఆకాశవాణి అంటే ఆడదే కదా, భూదేవి అంటే ఆడదే కదా, చదువులు చదువులు నేర్పేటువంటి సరస్వతి ఆడదే కదా.
సరస్వతి ఆడిది
ఇంతమంది లక్ష్మి, సరస్వతి, పార్వతి, జగన్మాత వీళ్ళందరూ ఆడవాళ్ళే కదా.
ఆడు ఆడవాళ్ళే.
సృష్టికే వీళ్ళు పేరు కాంచిన వాళ్ళు.
అవు
అలాంటి ఆడదానికి ఎక్కడ ఉన్నది పెత్తనము, ఎక్కడ ఉన్నది స్వతంత్రము?
అవు ఎక్కడ లేదు. ఓ అమ్మా ఇక
పోయి మా ఆడవాళ్ళు ఒక్కరే ఉంటే ఎంత మంచిగుండునో.
మరి గట్లా ఓ అమ్మా గట్లుంటే మరి మీ పని ఎవరు చేస్తారా అని.
ఏం ఏం పని?
భూమి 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 దున్నేదేవాళ్ళు, ఇట్లా ఇట్లా వేసేదేవాళ్ళు
ఎవరు ఎవరు?
కాదమ్మా చెప్తున్నమ్మా. అదే బాడిగాను ఇంత కోపం ఉందమ్మా నీకు, చూత గిట్ట ఉన్నా కాదు.
చలి రంగమ్మ పురివాసుడు తంగేడు సర్వేశుడు అజ్ఞానమనులకు అధికారమివ్వాలి.
ఓహో
ఆ సంగతి ఏదో వినంగా తెలుపుము నాకు. విగ్రహం కాను కాదు, విగ్రహం కాను, విగ్రహం కాను.
కాదమ్మా, అక్కడ ఖాళీగా ఉందా అని చేసిన అంతే.
ఎప్పుడు చూడు మా అత్త మామలు రంగా రంగా రంగా. ఏ రంగడు రంగడు పాడైపోను, పాడు రంగడా పాడు రంగడు, ఏ పాడు రంగడు రా పాడు రంగడు పాడైపోను.
పాండురంగాడు రంగా రంగా పాండురంగా అంటారు కదా.
ఆ పాడంగడు మనవయ్య దుబ్బయ్య. నా ఇంట్లో మొత్తం మా అమ్మగారింటి కాసి తీసుకొచ్చిన ఏడు బండ్ల ధనం
ఆహా, ఏడు పండ్ల ధనం
మా ఆ రంగడో ఎవడో అది.
పూల రంగడు,
ఆ రంగానికే రోజు కొబ్బరికాయలకు, ఉదిబత్తీలకు, దీపంతలకు, దీపరాజులకు, నూనెకు, మంచికి, చెడ్డకు అన్నిటికీ మా ధనం మొత్తం తరిగిపోతుంది.
ఏడు పండ్ల ధనం మొత్తం కరిగిపోతుంది.
ఇవన్నిటికంటే నా భర్తను నా భర్తను నా చెప్పు చేతిలో ఉంచుకుంటే
ఆ ఆ ఆ ఆ
అత్తమామల సంగతి చెప్తా, ఆ పాడరంగని సంగతి చెప్తా, ఆ పాడరంగని సంగతి చెప్తా.
చెప్తావు. పాడ పాండురంగడా పాడురంగడా
ఏమో ఏ రంగడో ఆ రంగని సంగతి చెప్తా, మా అత్తమామల సంగతి చెప్తా.
పూల రంగడా? అత్తమామ సంగతి చెప్తావు.
మొదట నా మొగుడిని నా యాజ్ఞ ఉంచుకుంటా.
ఫస్ట్ నీ మొగలి సంగతి చెప్పాను. నీ ఆజ్ఞ ఉంచుకుంటావా? షర్ట్ అయితే
ఇప్పుడే నా భర్త దగ్గరికి పోతా. ఎట్లా పోతా ఎంత బుద్ధిమంతురాలేవరు అన్నట్టు పోతుగా చూడు నువ్వు.
ఎట్లా పోతావు? ఓ అమ్మ, తానం చేసి తానం చేసి పోతావా? ఎట్లే
స్నానం చెయ్య పోతా చూడు ఇప్పుడిగా.
ఎట్లా పోతావు?
ఆయన ఎక్కడ పోతుండు,
ఏడికి పోతుండు? మూట మూట పోతుండా?
ఏదో పూలు పట్టులు అవన్నీ పట్టుకొని పోతుండు.
ఆహా, ఇటుగా బా, పోదాం బా.
పోదాం పైగా.
ఇక తాగా పోదంతా తాగేదలే అన్నందా.
పోతున్న జనులారా పొలతున్న దూదుంటా నా సదనము పోదునే నా సదనము చేరగా పోదునే పోదునే జనులారా పోదునే. ఓ చెలి, నా సదనమునకు ఇప్పుడు పోతున్నాను.
ఆహా, ఎక్కడికి పోతురమ్మా? ఆహా, మీ సదనకు పోతురా? చాలా ఇంకా.
జర నా నా భర్త ఎక్కడ ఉన్నాడు నాకు చెప్పాలి.
ఓహో, మహారాజు ఎక్కడ ఉన్నాడంటవా?
మళ్ళీ.